నమస్కారం సార్ రేవంత్ రెడ్డి గారు, నాది మీ పక్క నియోజకవర్గం సార్.
సన్న బియ్యం తినటోని ఇప్పుడు ఈ 2-3 రోజులు అయితే దొడ్డి బియ్యం తీసుకొచ్చుకొని నా పిల్లలు డాడీ దొడ్డి బియ్యం తినకపోతే అయితలే డాడీ, ఏం డాడీ అని చాలా.
దాదాపు 8 నెలలు అవుతుంది సార్, ఆ గంటలకు మిత్తి కట్టలేకపోతున్నాను నేను. ఇక్కడ తండ్రిగా ఫెయిల్ అవుతున్నా, అక్కడ కొడుకుగా ఫెయిల్ అవుతున్నా సార్. అంటే నా జీవితమే నాకు అర్థమైతలేదు. పెడతా సార్, కాలు ముఖం అంటే ముక్తా, మోకాల మీద పెట్టుకొని చెప్తున్నారు సార్. మాకు బతుకు చూపించండి సార్, నాశనం చేయకండి సార్.
ఏమి మారే ఏమి మారేనురా, ఈ ఓలా ర్యాపిడో స్విగ్గీ జొమాటో బతుకులేమి మారేరా.
ఒక ఆటో డ్రైవర్ చచ్చిపోయిందన్న, పైసలు కట్టలేక అప్పుల బాధకి. అన్న, మేము ఏది మాలభంగాలు చేయలేదన్న, దొంగతనాలు చేయలే, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయలేదన్న. మీ వాళ్ళని మీరే దెబ్బ తీసుకుంటున్నారు. నీ తమ్ముని లాంటి వాడిని చెప్తున్నా, మా తాత కాంగ్రెస్, మా నాయన కాంగ్రెస్, నేను కాంగ్రెస్ సార్. వచ్చినాం సార్ హైదరాబాద్కి, పిల్లలని హాస్పిటల్ చూపించుకోలేకపోతున్నాం సార్.
అన్న రేవంత్ రెడ్డి అన్న, ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో బ్రతుకుతున్న ప్రతి పని చేసే బ్రతుకు వెంట నేను ఉంటా అని మాటిచ్చిను. ఈ రోజు ఆటో డ్రైవర్ అన్నలకు జరుగుతున్న అన్యాయం పైన నువ్వు గొంతెత్తాలని, ఆటో డ్రైవర్ల అన్నలెనక రేవంత్ అన్న ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
ఇంత దారుణంగా అయితే ఈ బతుకు బతకలేం సార్. అవసరం అనుకుంటే మా అందరికీ ఒక పర్మిట్ ఇచ్చి అందరిని చంపేయండి సార్.
మీకు జీవనోపాధి కలిగించిందే ఈ ప్రైవేట్ సంస్థలు. ఈ రోజు అదే ప్రైవేట్ సంస్థల పైన మీరు విమర్శలు చల్లుతున్నారు. ఒకగానొక సమయంలో ఇలాంటి ఓలా, యూబర్, ర్యాపిడో ఇలాంటివి లేని సమయంలో నోటికొచ్చిన రేట్లు సమయాన్ని బట్టి రాత్రి 2 అయింది అనుకో, 500కు మేము తక్కువకు రాము, ఇలాంటి మాటలు కూడా, అంటే మీ పైన ఉన్నటువంటి విమర్శలు ఇవి కూడా ఉన్నాయి.
ఒక సమయానికి ఒక పిల్లోని తీసుకుపోయి స్కూల్లో దింపేది బాధ్యత మాకున్నది, మేము దింపినాం. ఒక రోడ్డు దాపియాలన్నా, ఒక టీచర్ని అక్కడ దింపాలన్నా, ఆఫీస్లో దింపాలన్నా ఇవన్నీ మర్చిపోతున్నారు అన్న.
డిస్ట్రిక్ట్ లంజోడుకులు ఇక్కడికి వచ్చి నడిపిస్తున్నారా, మేము ఎక్కడ పోవాలని అంటున్నారు.
మరి తను ఈ రోజు ఇదే హైదరాబాద్ పర్మిట్ కోసము లక్షల రూపాయలు ఎక్కువ, మీకన్నా 2 లక్షలు ఎక్కువ పెట్టి కొన్నప్పుడు తనకు ఒక బాధ ఉంటది, అరే నేను 2 లక్షల రూపాయలు నేను కష్టం జీతంతో పెట్టి కొన్నా, ఈరోజు ఫైనాన్స్ వీళ్ళకన్నా ఎక్కువ కడుతున్నా, కానీ మరి ఈ ఊర్లోకి వెళ్ళి డిస్టిక్ ఆటో అది పర్మిట్ అక్కడ తక్కువ ఉంటది, అంత తక్కువకు తెచ్చుకొని మరి నాకు సమానంగా సంపాదిస్తున్నాడు ఈడ అనే బాధ ఉంటది కదా.
నాకు అక్కడ బాబుకు అర్జెంట్ ఉందన్న, వాడు లాస్ట్ బండి నాది, వాడు అన్నం తింటా అని చెప్పేసి పోయి బండి ఆడ ఆపేసి వెళ్ళిపోయినా అన్న. వాడు ఎమర్జెన్సీ ఉందంటే కూడా కొట్టలేడన్న. నేను 200 ఎక్స్ట్రా ఇస్తాను.
పోలీసు వాళ్ళు కూడా నడిపిస్తారు అన్న ర్యాపిడో.
పోలీసులు నడుపుతురా?
పోలీసు వాళ్ళు కూడా కానిస్టేబుల్
పోలీసు వాళ్ళు కూడా చాలా మంది నడిపించారు. ఎట్లాగో నా జీవితం పోయింది, కానీ నా పిల్లలని నేను కనీసము అన్ని ఓన్ ఒక 500 కూడా ఇంట్లో తీసుకుపోయే అవకాశం లేదన్న. కాబట్టి ఈ యాప్లను తీసేసి ఇవే యాప్ల బదులు గవర్నమెంట్ నుంచి ఒక యాప్ తీసుకురా. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా సార్, నా వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది, తప్పు అనుకోకండి. నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తలేను, మిమ్మల్ని దూషిస్తలేను, రిక్వెస్ట్ చేస్తున్నా. కాలు మొక్కమంటే కూడా మొక్కడానికి రెడీ సార్, ఏం కాదు. ఆల్రెడీ మొత్తం మునిగిపోయినాము, ఇక సావు ఒకటే ఉంది, ఇంకేం లేదు.
మీరు హైదరాబాద్లో పంటలు పండించుకొని తిన్నుర్రి. మరి డిస్టిక్లో పల్లెటూరులో పండించిన రైతుల పంటని హైదరాబాద్ పాసింగ్ వాళ్ళు ఎందుకు తింటారు? మీరు పంటలు పండించుకొని తిన్నుర్రి. ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరు ఆటోలు నడవట్లేదు, ఇంటి ముందల అప్పులోడు వచ్చిండు, నేను ఈఎంఐలు కట్టట్లేదని ఆత్మహత్యలు మాత్రము ఏ ఒక్క ఆటో డ్రైవర్గా చేసుకోవద్దు. నీ పెండ్లం పిల్లల్ని ఒక్కసారి గుర్తు చేసుకో.
జరుగుతున్న సమస్యలను జరిగింది జరిగినట్టు చూపించే ప్రయత్నం చేస్తుంది Vedhan media. జై హింద్ అన్న.
Thank you so much అన్న. అన్నకు కొంచెం ఇది చూడన్న.
సో మీ పోరాటం ప్రైవేట్ సంస్థల మీద. ఎన్ని రోజుల నుంచి మీరు దేని మీద అయితే బ్రతికిరో దాని మీద మీ పోరాటం.
అవును
మాకు అండగా ఉండేది ఎవరు? మా వెంట ఉండేది ఎవరు? మా జీవనోపాధి మా పొట్ట పైన కొడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది? హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhan media. ఈరోజు Vedhan media office కడప తొక్కింది ఒక 5 మంది ఆటో డ్రైవర్లు. ఈరోజు ఈ 5 మంది మాట్లాడేది వేలాది మంది ఆటో డ్రైవర్ల ఆవేదన. వీళ్ళకి కావాల్సింది ఏంటి? ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళకు సహకరించాలని కోరుకుంటున్నారు? ర్యాపిడో, ఓలా, యూబర్ ఇలాంటి ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వం సహకరిస్తుంది, కానీ ఈ ప్రైవేట్ సంస్థలు మమ్మల్ని సహకరించట్లేదు, మా కడుపు కొడుతున్నాయి అంటున్నారు. కనుక్కుందాం, వీళ్ళ ఆవేదనను విందాం, వీళ్ళతో నిలబడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, చెప్పండి.
ఈ కార్పొరేట్ సంస్థల కబంధ హస్తాలకు వెళ్ళి మమ్మల్ని ఆ చెర నుంచి విడిపించాలనేదే మా ప్రయత్నం సార్. ఎందుకంటే వాళ్ళు 50 రూపాయలు పోయేదాన్ని 30 రూపాయలకు కూడా పంపిస్తారు, 20 రూపాయలకు పంపిస్తారు, మరీ తక్కువ రేట్లో పంపిస్తారు. అటు చోద్యం చూస్తుంది ప్రభుత్వం తప్పించి మా వైపు మాత్రం ఏం మాట్లాడలేదు సార్. చూస్తారు అంతే, 30 రూపాయలు పంపించినా వస్తారు, 50 రూపాయలు పంపించినా వస్తారు, ఎంత పంపించినా చూస్తారు అంతే తప్పించి గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఎలాంటి సహకారం అందిస్తలేదు. దాన్ని ఈ ఫ్రీ బస్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళు ఒక క్యాచ్ చేసి వాళ్ళు మమ్మల్ని మాట్లాడుకుంటారు సార్. ఇంతకంటే ఇక దారుణమైనది ఇంకొక బతుకైతే ఉండదు సార్. ఇది ఎట్లా పోగొట్టుకోవాలి ఏందనేది మాకైతే తెలియదు. మేము ఊర్లలో బతకటోళ్ళం. ఊర్లలో ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల హైదరాబాద్కి వచ్చినాం. హైదరాబాద్కి వస్తే
అంటే మీదంతా కూడా డిస్టిక్ పర్మిట్ ఉన్నటువంటి ఆటోసా?
డిస్టిక్ బండ్లు అక్కడ బతుకుదామంటే ఫ్రీ బస్ ఎఫెక్ట్ అయింది.
అవునండి, డిస్ట్రిక్ట్ బండి.
ఇక్కడ బతుకుదామంటేనేమో డిస్టిక్ ఇక్కడ పర్మిట్లు కావాలంటారు, రేట్ డౌన్ చేసుకొస్తున్నారు. అసలు రూమ్ రెంట్ ఏంది, స్కూల్ పిల్లల స్కూల్ ఫీజు ఏంది, ఇవన్నీ చూస్తే ఒక భయం అయితే సార్. కొంతమంది ఆటో డ్రైవర్లు కూడా ఆత్మహత్యలు చేసుకున్నా ఉన్నాయి.
ఇంత దారుణంగా అయితే ఈ బతుకు బతకలేం సార్. అవసరం అనుకుంటే మా అందరికీ ఒక పర్మిట్ ఇచ్చి అందరినీ చంపేయండి సార్. అంతకు కూడా మేము వెనకాడం ఇక. అదే బెటర్ అనిపిస్తుంది ఈ బతుకుల కంటే. వీళ్ళకి ఊడిగం చేస్తున్నాం సార్ హైదరాబాద్ వాళ్ళకి మొత్తం, హైదరాబాద్ సంస్థలకే మొత్తం ఊడిగం చేస్తున్నాం.
మీ ఇష్టంతో ఓలాలకు పోయారు, మీ ఇష్టంతో యూబర్కి పోయారు, మీ ఇష్టంతో ర్యాపిడోలు నడుపుకుంటారు.
అవును.
ఈరోజు వాళ్ళు మిమ్మల్ని ఏమి ఇబ్బందులు పెట్టి బలవంతం చేసి అయితే తీసుకురాలేదు. కానీ ఒక రోజు మీకు జీవనోపాధి కలిగించిందే ఈ ప్రైవేట్ సంస్థలు.
అవును.
ఈ రోజు అదే ప్రైవేట్ సంస్థల పైన మీరు విమర్శలు చల్లుతున్నారు.
వాళ్ళు లేనప్పుడే మేము మంచిగా బతికినాం సార్. 4 రూపాయలు జోలేసుకున్నాం తప్పించి వాళ్ళు వచ్చినాకనే మా శ్రమ దోపిడీ అదవుతుంది. ఈ కార్పొరేట్ సంస్థల వల్లనే మాకు శ్రమ దోపిడీ. అంత ముందుకు అడ్డాలు పెట్టుకున్నాం, యూనియన్లుగా ఉన్నాం. ఒక 20 మంది ఉంటే వాళ్ళకి అండగా ఒక యూనియన్ ఏర్పాటు చేసుకొని రకరకాల రూల్స్ పెట్టుకొని అక్కడ మంచిగా బతికినాం సార్. ఇప్పుడు ఏంది, ఎక్కడో ఎవరో కూడా, ఇప్పుడు మేము ఐదుగురు ఉన్నాం, ఎవరికొకరు ముఖపరిచయం కూడా లేదు సార్. ఈ యొక్క బాధ వచ్చినాక మేము అందరం కలుద్దామని చెప్పేసి సోషల్ మీడియాతో కలిసినాం తప్పించి మాకు ఒకరు కూడా ఒకరికి పరిచయం లేదు. అలాంటిది ఎందుకు వచ్చింది సార్? ఇప్పుడు ఇక్కడ కలవాల్సిన సమయం ఎందుకు వచ్చింది సార్? అందరి బాధ ఒకటే కదా, అప్పుడు లేదు.
మీకు ఈ ప్రైవేట్ సంస్థల నుండి ఎలాంటి సహకరణ కావాలని మీరు కోరుకుంటున్నారు?
అన్న
మాకు ముఖ్యంగా రేట్ డౌన్ చేసారు సార్. రేట్ డౌన్ చేసిండు ఒకటి. ఈ మీటర్ పెంచాక వాళ్ళు అది అదనంగా తీసుకున్నారు. ఫ్రీ బస్ ఒకటి వల్ల చాలా ఎఫెక్ట్ అయింది. ఈ బైక్ల వల్ల, బైక్లు ఇల్లీగల్ దందా చేపిస్తారు. ఒక్కొక్కరు మన ఎన్ఫీల్డ్ పెట్టుకొని ఇలా పెట్టుకొని నడపడం వల్ల, రాయల్ ఎన్ఫీల్డ్, KTM
రాయల్ ఎన్ఫీల్డ్
KTM బైకులు అన్న, ఎంఏటి బైకులు
ఇవన్నీ. ఇంకొకటి ఊర్లలో నుంచి పిల్లగాళ్ళు వాళ్ళు చదువుకొని ఒక బైక్ ఉంటే తీసుకొచ్చి హైదరాబాద్లో ఒక 2 రోజులు నడుపుకొని దానికి గంజాయి కూడా అలవాటు అవుతారు సార్. అట్లా కూడా ఈ చెడిపోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి సార్.
అంటే విషయం అయితే వాస్తవమే. రీసెంట్గా నేనే స్వయాన ఒక 2-3 బండ్లు ఎక్కిన ఆ పిల్లలకు లైసెన్స్ కూడా లేదు.
లేదు, అది కూడా లేదు.
వేరేళ్ళ ఏమంటారు ఈ ఐడీలతోటి ఐడి పైన నడుపుతున్నారు.
వేరే వాళ్ళ ఐడి పైన
అది కూడా మంచి బండ్లతోటి నడుపుతున్నారు.
ఒకరోజు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకో సార్, ఒకరోజు నువ్వు నడుపుకో, ఒకరోజు నేను నడుపుకుంటా, అట్లా.
అట్లా ఉన్నారు. ఇంకా కొంతమంది ఓలా ర్యాపిడో చేసేవాళ్ళు బైకర్లు మాత్రము అమ్మాయిల కోసం మాత్రమే నడిపే వాళ్ళు ఉన్నారు. అమ్మాయిల బుకింగ్లు వస్తే మాత్రమే ఎక్కించుకుంటారు.
సరే, నా ప్రశ్న ఏంటంటే ఈ టూ వీలర్ రైడ్స్ వల్ల ఈ ఆటో వాళ్ళకి ఏమి ఇబ్బంది జరుగుతుంది?
100% ఇబ్బంది జరుగుతుందన్న. ఎట్లా అంటే ఒకప్పుడు బైక్ లేనప్పుడు ఖచ్చితంగా ఆటో అవకాశం ఉండే, ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ ఉంటే క్యాబ్ అవకాశం ఉండే. వీళ్ళు ఏం చేసిర్రు, ఇది ఈ బండ్లకి వైట్ ప్లేట్ ఉంటుంది, అంటే ఓన్ ప్లేట్ బండి. వీళ్ళు ట్యాక్స్ ప్లేట్ తీసుకొని రమ్మనండి, మేము కాదన్నాము. మీరు ఓన్ ప్లేట్ తీసుకొని
ఏం ఇబ్బంది ఏం జరుగుతుంది వాళ్ళ వల్ల మీకు?
ఇబ్బంది అంటే మేము రోడ్ ట్యాక్సీ కడతామన్న, ప్రతిదానికి మాకు ఎక్కువ ఫైనాన్సులు ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి, ఇంట్లో సంసారం ఉంటుంది, అన్నిటికీ ఉంటాయి. బండ్లు యూజ్ చేసేది ఎందుకన్నా, మనం ఎక్కడికన్నా బయటికో లేకపోతే మన పర్సనల్ పనుల మీదనే బైకులు తీసుకుంటారు తప్పిస్తే వ్యాపారాల కోసం అయితే తీసుకోరు. కానీ ఆటో అయితే వ్యాపారం బతకడానికి, ఇంట్లో సామాను, ఇంట్లో సంసారం సాగించడానికే తీసుకుంటాం మేము. కానీ ఆ బైకుల కంటే ఆటోలు చాలా తక్కువ రేట్ అయిపోయినాయి అన్న.
బైకుకు ఒక్కరికే పర్మిషన్ ఉంటుంది అన్న, బైకులో ఎక్కడానికి ఒక్కరికే అవకాశం ఉంటుంది. కానీ ఆటోలు ఎక్కడానికి ముగ్గురికి అవకాశం ఉంటుంది అన్న. కానీ ఇక్కడ వచ్చేసి బైకుకు 167 చూపిస్తున్నావు, స్కూటీకి 148 చూపిస్తున్నావు, ఆటోకి 138 చూపిస్తున్నావు. బైకులకు స్కూటీలకు 1% ఎక్కినప్పుడు ఆటోకు ముగ్గురు పర్సన్లు ఎక్కుతారన్న.
అయినా కూడా 138 రూపాయలు చూపిస్తుంది.
అన్నిటికన్నా తక్కువ చూపిస్తున్నది కదన్న.
బైక్ వచ్చేసి 2 లక్షలు, 1.5 లక్ష పెడితే వస్తుంది. ఆటో 3.5 లక్షలు, 4 లక్షలు పెడితే వస్తుంది అన్న.
అన్న బైకు ఇంకోటి అన్న 70-20 వేలు కట్టిన వస్తుంది అన్న. కానీ మాకు అట్లా కాదు కదన్న, మేము 70-80 వేలు కట్టాలి ఇప్పుడు.
అందులో ట్యాక్సీ ప్లేటు, అందులో రిజిస్ట్రేషన్, మళ్ళీ ఇవన్నీ పక్కన పెడితే పర్మిట్
ట్యాక్సీ ప్లేటు, అన్ని ప్లేటు.
రిజిస్ట్రేషన్ కూడా దాదాపు 10,000 దగ్గర అవుతాయి అన్న.
అవుతుంది.
ఆ బండి మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది ఇది వచ్చేటలోపు బాగానే 10,000 15,000 వస్తుంది అన్న.
ప్రూఫ్లు అన్నీ కూడా ఊర్లు ఉంటే ఇక్కడ బండి మీకు ఇయ్యరు.
తీయరు, పర్మిట్ ఇవ్వరు,
ఇయర్ పర్మిట్
ఇక్కడ ఇయ్యరు. ఇక్కడ
పర్మిట్ ఇవ్వరు.
ఇయర్
ప్రూఫ్ కావాలి.
పర్మిట్ ఇవ్వమనండి సార్ ఫస్ట్. గవర్నమెంట్ నుంచి పర్మిట్ ఇవ్వమనండి, మీటర్ రేటు పెంచమనండి. ఎక్కడ 35 రూపాయలు 40 రూపాయలు రేట్లు, ఆ రేటు మీటర్ రేట్లని ఇప్పుడు 100 రూపాయలు పెట్రోల్ దాటిపోయింది. దాని మించి నడిపిస్తుంది, దాన్ని ఫాలో అప్ చేస్తున్నాయి కార్పొరేట్ సంస్థలు. మా ఆటో రేట్లే తగ్గిపోయినాయి. మేము ఆటో నడిపేది మాత్రం 2,50,000 నుంచి వెళ్ళి 5,50,000కి అయింది. కానీ మీటర్ రేట్ మాత్రం 11 రూపాయలు, అదే 11 రూపాయలు ఉన్నది పర్ కిలోమీటర్.
అంటే మీలోనే మీకు యూనిటీ లేదనేది కూడా ఒక పెద్ద ఇది.
అవును,
మీ డ్రైవర్లకి
100% అన్న.
ఆ యూనిటీ లేకపోవడానికి కారణం ఈ కార్పొరేట్
డ్రైవర్లకి యూనిటీ లేదు. ఒక్క విషయం అయితే వాస్తవం ఏంటంటే, ప్రభుత్వం ఏ రోజైతే ఫ్రీ బస్సు అని చెప్పిందో దాని తర్వాత ఎవరన్నా బాగా ఇబ్బందులు పాల్పడ్డారు, ఎవరికన్నా పొట్టగొట్టింది ప్రభుత్వం అంటే అది ఆటో డ్రైవర్లు అనేది అందరికీ కూడా చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపించే సమస్య. కానీ కొంచెం డీప్గా ఆలోచిస్తే ఒకగానొక సమయంలో ఇలాంటి ఓలా, యూబర్, ర్యాపిడో ఇలాంటివి లేని సమయంలో ఏదైతే జీవనోపాధి అనుకొని బ్రతికిన ఆటో డ్రైవర్లు కూడా నోటికొచ్చిన రేట్లు సమయాన్ని బట్టి మీరు పైసలు కూడా తీసుకున్నారు.
అవును.
అంటే రాత్రి 2 అయింది అనుకో, నా 500కు మేము తక్కువకు రాము, ఇలాంటి మాటలు కూడా అంటే మీ పైన ఉన్నటువంటి విమర్శలు ఇవి కూడా ఉన్నాయి.
అవునేదన్నా, దానికి కూడా ఒక కారణం ఉందన్న. అది నూటికో ఒకటికో ఒక్కడో ఉన్నాడు తప్పించి అందరిని మీద వేయడం అనేది తప్పన్న. ఒక పంట పండించినప్పుడు తాలుగింజ గుంజ వస్తుంది. సేమ్ అలానే మా ఆటో డ్రైవర్లలో కూడా ఒకరో ఇద్దరు ఉంటే ఉండొచ్చు. దాన్ని ఒక్కళ్ళు మీరు ఫేస్ చేసి అదే ఒకటే ఆ ఒక్కదాన్ని తీసుకొని వచ్చి ఆటో డ్రైవర్లు అందరూ మోసగాళ్ళు, అసలు ఆటో డ్రైవర్లు అందరూ దోచుకున్నారు అనేది మాత్రం కరెక్ట్ కాదన్న. ఎంతో మంది టీచర్లకు కానీ పిల్లలకు కానీ ఎంతో బాధ్యతాయుతంగా తీసుకుపోయి తీసుకొచ్చిన వాళ్ళు, మరి వాళ్ళని ఎందుకు గుర్తిస్తలేరన్న? ఒక సమయానికి ఒక పిల్లోని తీసుకుపోయి స్కూల్లో దింపేది బాధ్యత మాకున్నది, మేము దింపినాం. ఒక రోడ్డు దాపియాలన్నా, ఒక టీచర్ని అక్కడ దింపాలన్నా, ఆఫీస్లో దింపాలన్నా ఇవన్నీ మర్చిపోతున్నారు అన్న. ఒక్కదాన్ని తీసుకొని మీరు మాట్లాడడం వల్ల అది ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అన్న?
ఇంకో.
అయితే ఒక ఊర్లో ఒక దొంగ ఉన్నాడు, ఒక దొంగతనం చేసినంత మాత్రాన ఆ ఊరు మొత్తం దొంగ అంటారా అన్న?
లేదు.
అనలేం అన్న. మా ఆటో డ్రైవర్లు కూడా అంతే ఉన్నారు, లేదంటారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఇక్కడ ఆటో డ్రైవర్లు ఏంటిది, చదువుకొని అందరికీ చదువు అబ్బక ఒక ఊర్లో చిల్లర చిల్లర ఏదో ఒకటి ఏం దొరకక అది ఎంచుకున్న మార్గమే. అంటే అక్షరాస్యత లేదు వాళ్ళకు, చదువుకున్న వాళ్ళు కాదు అన్న, కొద్దిగా ఎట్లో ఉంటుంది వాళ్ళకు.